సోక్రటీస్ ప్రపంచానికి జ్ఞానం నేర్పినవాడు, కాని ఇంట్లో ఓడిపోయినవాడు. సోక్రటీస్ పాశ్చాత్య తత్వశాస్త్రానికి తండ్రి, ప్రపంచానికి ఆలోచించడం నేర్పినవాడు, ప్లేటోను శిక్షించినవాడు. ప్లేటో అరిస్టాటిల్కి గురువయ్యాడు. అరిస్టాటిల్ నాగరికతకి మార్గదర్శి అయ్యాడు. కాని ఇంట్లో అతనికి భార్య జాందిప్పే చరిత్రలో అత్యంత విషపూరితమైన భార్యలలో ఒకరని చెబుతారు. 1. జ్ఞానం ఉన్నా గృహకలహం యాగదు. సోక్రటీస్ రాజులతో వాదించి గెలిచేవాడు, సోఫిస్టులను చిత్తు చేసేవాడు. కాని ఇంట్లో అతనికి ఎప్పుడూ గొడవలు, అరిచే స్వరం, శాంతి లేకపోవడం. జ్ఞానం కాదు ఆమెకు కావలసింది, పోరాటమే కావలసింది. 2. విషపూరిత భార్య గృహాన్ని న్యాయస్థానముగా మారుస్తుంది. సాక్ష్యాల ప్రకారం ఆమె అతని తలపై నీళ్లు పోసింది, విద్యార్థుల ముందు అవమానించింది, పేదరికం గురించి ఎగతాళి చేసింది, అతని బోధనలను తక్కువ చేసింది. సోక్రటీస్ జీవితం వివాహం కాదు, ఒక నిరంతర విచారణ. 3. దేశాలను మార్చినవాడు, కాని ఇంట్లో ఓడిపోయాడు. సోక్రటీస్ సామ్రాజ్యాలను మార్చిన మనుషుల మనసులను తీర్చిదిద్దాడు. కాని ఒక తిరుగుబాటు స్వభావంగల స్త్రీని నడిపించలేకపోయాడు. ఎందుకు? ఎందుకంటే నాయకత్వం అంగీకరించని వ్యక్తిని నడిపించలేం. శాంతిని ద్వేషించే వ్యక్తితో వాదించి గెలవలేం. ఇల్లు కూల్చే వ్యక్తితో నిర్మించలేం. 4. ఇంటి శాంతిలేని వాడెవడైనా విరుగుతాడు. ప్రతి గొప్ప మనిషి వెనుక ఒక గొప్ప స్త్రీ ఉంటుంది అంటారు. కాని సోక్రటీస్ వెనుక ఒక తుఫాను. బయట ఎన్ని విజయాలు సాధించినా విషపూరితమైన భార్య ఉంటే అది మనిషి జీవితం మొత్తం నశింపజేస్తుంది. ఘంట. చివరి మాట. సోక్రటీస్ నిరూపించాడు, జ్ఞానం ఉన్నా సరిపోదు. రాజులను బోధించినా ఒక ఇంటి కలహం ఆపలేం. గొప్ప మిషన్ ఉన్నా చెడు వివాహం దాన్ని నాశనం చేస్తుంది. కాబట్టి హెచ్చరిక సంకేతాలను నిర్లక్ష్యం చెయ్యకండి. విషపూరిత సంబంధం మార్చగలనని తప్పు భ్రమలో పడకండి. మంచి సంబంధం లేకుండా గొప్ప లక్ష్యం నిలవదని గుర్తుంచుకోండి.